నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
వాస్తు రిలేటెడ్ ఇష్యూస్ జనరల్ గా సర్వసాధారణంగా ఉంటాయి. ఎంతో కొంత చిన్న చిన్న మైన్యూట్ గా అయినా ఉంటాయి కదండి.
అవును. అవును.
నెగిటివ్ ప్రాబ్లం అంటే వాస్తు ఈ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అయితే కొంచెం పెద్ద దోషాలు ఉన్నప్పుడు అందరికీ చేయించుకునే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
అంటే ఒక్కొక్కసారి వాస్తు పండితులు ఇద్దరు ముగ్గురితో చూపించేసుకుంటే బోల్డ్ అంత కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
ఆ!
ఒక ఆయనేమో డోర్ తీసేయాలంటారు, ఒక ఆయన అక్కర్లేదంటారు, ఒకళ్ళేమో ఇక్కడ అసలు ఇక్కడ ఉండొద్దు అంటారు, ఒకళ్ళేమో ఇక్కడ ఉండమంటారు.
అవును. అవును.
సో ఇట్లా అన్ని పడవల మీద కాళ్ళు వేసేయకూడదు యాక్చువల్ గా అయితే.
అవును.
ఒకళ్ళని నమ్మాలి, వాళ్ళనే ఫాలో చేయాలి.
అవును.
సరే, అయితే ఈ వాస్తు రిలేటెడ్ ఇష్యూస్ నుంచి మేము ఇవి చేయించలేమండి, లేకపోతే మేము రెంట్ హౌస్ లో ఉన్నాం, మేము ఎలా చేయించుకుంటాము, ఈ ఇల్లు తప్ప మేము వెళ్ళి మళ్ళీ ఇంకొక ఇల్లు అని అంటే రెంట్లు ఎక్కువ, చాలా కారణాలు ఉంటాయి కదా.
అంతే. అవును. అవును.
సో మరి ఈ వాస్తు సమస్యల నుంచి బయటపడాలి అని అంటే ఖచ్చితంగా రెమెడీస్ అంటే ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా ప్రత్యామ్నాయాలు చెప్తారా?
ఓకే అమ్మా. ఇప్పుడు వాస్తు అనేటప్పుడు ప్రతి ఒక్కరికి ఎక్కడ తిరిగి వెళ్ళినా ఆ ఇంటికి రావాల్సిందే మీరు చెప్పినట్టుగా. యాక్చువల్‌గా ఒకరు మంచిగా ప్రశాంతంగా ఉండాలంటే చాలా మంది చూడండి ఇంటికి రావడానికి మీరు భయపడుతూ ఉంటారు.
భయపడుతూ ఉంటారు.
ఎందుకంటే నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటుందని. వాస్తు దోషం ఉంటే ఎవరిని మంచిగా ఉండనివ్వదు. వాస్తు దోషం ఉంటే ఏంటంటే ఇప్పుడు చాలా మంచి వాస్తు ఇంట్లో ఉండేసి వేరే హౌస్కి వచ్చినప్పుడు నుంచి గొడవలు అవుతూ ఉంటది. అసలు ఆర్థిక ఇబ్బందులు, ఇదంతా వాస్తు దోషం వల్ల వస్తుందనేసి.
అవును అవును.
కానీ వాస్తులో మనం ఎన్ని టైప్ చూస్తామంటే భూమి మంచిగా ఉంది లేదా ఆ స్థలం ఒకటి, ఆ స్థలానికి ఒక గ్రహం వచ్చి అధిపతి అవుతాడు. సో దాని పవర్ ఒకటి చూడాలి. ఇంకొకటి ఆ ఫ్లాట్ మనం ఏదైతే కన్స్ట్రక్షన్ చేసుకున్నామో ఆ హౌస్ కు ఒక నంబర్ ఉంటది, అది ఒక పవర్ ఉంటుంది. ఇంకా దానికి తర్వాత వాస్తు మన బేసిక్ వాస్తు చూడాలి. నార్త్, సౌత్, వెస్ట్, ఈస్ట్ ఇదంతా కరెక్ట్ ఉందా?
ఫేసింగ్.
నార్త్ ఈస్ట్ కానీ సౌత్ వెస్ట్ కానీ మనకు వచ్చి మేజర్ గా ఆగ్నేయం చూస్తాం, ఇది ఈశాన్యం చూస్తాము, నైరుతి చూస్తాం. ఇప్పుడు ఈశాన్యం కట్ అవ్వకూడదు. సో జనరల్ గా మనం ఆ మాట చెప్తూ ఉంటాం. అంటే మన ఈశాన్యం అనేది ఏంటంటే వాస్తు భగవాన్ తల ఉంటుంది. సో అది మేజర్. అందుకే మనకి ఎప్పుడైనా వాల్యూ పెరగాలంటే ఈశాన్యం చాలా బాగుండాలి అని చెప్తాం.
పెరిగితే కూడా మంచిది అని అంటారు.
మంచిది, పెరిగితే మంచిది. సో ఇంకా వాస్తులో చాలా విషయాలు చూస్తూ ఉంటారు. ఒక వాస్తు అనేటప్పుడు చాలా మంది వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళినప్పుడు ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ చేసి ఆల్రెడీ కొంతమందిలో ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కూడా వాస్తు పనిని తీసుకెళ్లి చూపించే చేస్తారు. ఇప్పుడు మాక్సిమం 99% వాస్తు చూసే కడుతున్నారు. కానీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత బాగాలేదు. సో దానికి రీజన్ వచ్చి ఆ స్థలము అంత ముందుగా నెగిటివ్ ఎఫెక్ట్ ఆ ఇంట్లో ఏమన్నా జరిగి ఉండొచ్చు ఒకటి. ఇంకొక రీజన్ ఏంటంటే వాళ్ళకి ఎవరైతే అసలు కన్స్ట్రక్షన్ చేసుకుని వెళ్తారో వాళ్ళ జాతక రీతిగా ఫోర్త్ హౌస్ లో మాంది ఉంటే వాళ్ళకి 100% వాస్తు ఉన్న ఇల్లు కూడా సెట్ అవ్వదు. సో అది ఒక ప్రాబ్లం ఉంటుంది. జాతక రీతిగానే కనిపెట్టవచ్చు వీళ్ళు మంచి వాస్తు ఉన్న ఇంట్లో ఉన్నారా లేదా అనేసి తెలిసిపోతది.
అనేది తెలిసిపోతుంది.
సరే, మనం ఇప్పుడు మీరు అంటున్నారు మేడం, మీరు అసలు ఆన్లైన్ లో ఫోన్ లోనే చెప్తున్నారు, వాస్తు బాగుందా లేదా అని నేను ఇప్పుడు చూడండి డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళు కూడా తప్పుగా చెప్పారు. నేను ఇక్కడ నుంచి చెప్పేశాను కదా సమస్య ఉంది అని చెప్పేశాను.
జాతకం చూసి అయితే చెప్తారు ఈ సమస్య ఉంది ఇంట్లో. బాబా ఎలా చెప్తారండి బాబా, చూడాలి కదా అంటారు.
<laughs> యాక్చువల్ గా ఒక ప్రశ్న వేస్తాం, ప్రశ్నంలో వాళ్ళు ఉన్న స్థలంలో నెగిటివ్ ఉందని కనిపిస్తుంది మనకు.
బాబా.
ఇప్పుడు ఒకరికి జాతకం చూస్తాము, వాళ్ళకి ఏమైతుంది, లగ్నం నుంచి ఫోర్త్ హౌస్ లో నవాంశ చక్రంలో నెగిటివ్ గ్రహంతో వేరే గ్రహాలు కలిసి ఫోర్త్ హౌస్ లో నెగిటివ్ ఉంటేనే వాళ్ళకి ఉన్న స్థలంలో నెగిటివ్ అవుతుంది అని అర్థమైపోతుంది. సో నేను ఆయనకు ప్రశ్న వేయంగానే అవే చెప్పాను, మీరు ఉన్న స్థలంలో మేజర్ ప్రాబ్లం ఉందండి, ఈ స్థలానికి ఎప్పుడు వచ్చారో ఆ నెంబర్ చూస్తే కనిపెట్టేసాం, ఆ ఇల్లు వాళ్ళు ఆ ఇల్లు కడతాము.
స్థలం అంటే ఇల్లు, స్థలంలో ఇల్లు కడతాం కదా, ఇల్లు.
సో ఆ వాస్తు ప్రకారం మనకు అక్కడ కనిపిస్తుంది కదా. సో అక్కడ ఏమైతుంది, హౌస్ గురించి ఏంది, వాస్తు అనేది బేసిక్ వాస్తు వేరే చూస్తారు, అది ఒక సబ్జెక్టు. జాతక రీతిగా చూసేది ఒకటి ఉంటుంది. అది కాకుండా న్యూమరాలజీ పరంగానే ఆ హౌస్ సెట్ అవుతుందా లేదా అని చూడాలి.
చూస్తారు.
సో ఇవన్నీ వాస్తులో ఇన్ని విషయాలు ఉంది, అవన్నీ చూస్తేదా మనకు అక్కడ కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తు బేసిక్ వాస్తు వరకు చూసేసి వెళ్ళిపోతే సమస్యలు తొలగిపోలే కదా తనకి, అలానే ఉంది కదా.
అవును, అవునండి.
సో ఇప్పుడు మీరు చెప్పిన ఇంకొక విషయం చూడండి, ఇక్కడ విండో ఉండకూడదు, లేదు ఇక్కడ అసలు <laughs> మెయిన్ డోర్ ఉండకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటాం.
యా యా మెయిన్ డోర్ ఉండకూడదు.
అంటే కొన్ని జాతకాలకు వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు ఇది గురు పవర్ లో ఎంట్రన్స్ ఉంది అంటే గురు బలంతో ఎంట్రన్స్ ఉంటుంది, సో లేదు బుధుడు కాల్లో ఉంటుంది, లేదు చంద్రుడి కాల్లో ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో కొన్ని ఇళ్ళలో చూసారంటే ఆ పిల్లలు బాగా చదువుకుంటారు, ఎందుకంటే అది ఇది మెయిన్ ఎంట్రన్స్ గురు కాల్లో ఉంటుందని, అంటే ఆ మాట తమిళ్లో చెప్తారు. సో అది నిజంగానే అలానే ఉంటుంది. సో ఇదంతా ఎందుకు మనం చెప్తున్నామంటే ఒక జాతకంని తీసుకుంటే ఒక ఇల్లు ఒకటి కొనే ముందుగా తప్పకుండా వాళ్ళు ఒక్కసారి జాతకం పరిశీలన చేసుకోవాలి.
ఓకే, ఇల్లు అలా కొనేయటానికి వీల్లేదు.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అవును, ఎందుకంటే వాళ్ళకి అది నెగిటివ్ నెంబర్ ఉంది, ఆ పాజిటివ్ నెంబర్ మనం ముందుగా తెలుసుకుంటేనే కదా మంచి హౌస్ కొనుక్కోవడం వెళ్ళడానికి ఒక నెంబర్ ప్రకారం కానీ వాస్తు ప్రకారం కానీ మనకు వచ్చేస్తుంది. సో ఇది ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నా ఒక క్లయింట్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పారు. యాక్చువల్ గా ఆయన వచ్చి 2014లో డైరెక్ట్ కన్సల్ట్ అయిన అతను, ఆయన ఏమైందంటే ఆయన జాబ్ విషయం గురించి వచ్చారు, ఆయనకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది మన రెమెడీ వల్ల, చాలా బాగా మంచి పొజిషన్ కి వచ్చారు. తర్వాత ఒక హౌస్ కొనుక్కున్నాడు.
ఓకే,
ఆయన కొన్న హౌస్ నంబర్ నెగిటివ్ పవర్ 1 పవర్ లో కొనుక్కున్నారు.
ఓకే, సూట్ అవ్వదు.
ఆయనకు అసలు మాంది వచ్చి సూర్యుడు అయ్యాడు, నెగిటివ్ అయిపోయింది అది.
ఓహోహో,
తర్వాత ఏమైందంటే అక్కడ నుంచి టోటల్ మళ్ళీ అప్పులు లాస్ అన్ని అంతే.
డౌన్ ఫాల్.
అందరితో గొడవలు అన్ని. తర్వాత మన రెమెడీ ఇచ్చిన తర్వాత మంచిగా అయ్యారు. బట్ అయితే కానీ ఆ హౌస్ ని సేల్ చేసి వేరే కొత్త కొనుక్కున్నారు. ఈ విషయం నేను వేరే వాళ్ళది టీవీలో చెప్తున్నప్పుడు వినేసి తను మళ్ళీ వచ్చారు, మేడం నేను మీ ఓల్డ్ క్లయింట్, ఒకసారి గట్టిగా తిట్టాను, నా ఓల్డ్ క్లయింట్ అయి ఉండి అసలు బాధ అయినప్పుడు మంచిగా ఉండాలి కదా.
<laughs> మీరు వదిలిపోయి వదలు కదా,
ఒకసారి హౌస్ మీరు కొనుక్కునే ముందుకు ఒకసారి చూడాలి కదా, జాతక చక్రం చూడాలి.
చెప్పాలి కదా.
సో అప్పుడు చూసుకుని మీ నెంబర్ సెట్ అవుతుందా లేదా నేను చెప్పి ఉంటాను కదా అనేసి ఇప్పుడు ఇంత లాస్ చేసుకున్నారు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో అందుకని ప్రతి ఒక్క క్లయింట్ కి అదే చెప్తాం. సో మన ఇక్కడ ఏంటంటే వాస్తు గురించి చాలా విషయాలు ఉంటుంది. బట్ మన వాస్తుకు డైరెక్ట్ జాతకాలు చూసుకుని రెమెడీ చేపించేది కాకుండా అరుణాచలం వెళ్తే <laughs>
వావ్. <laughs>
ఎంత బాగుంటుందంటే అక్కడ 8 దిక్కులు శివుడు ఉంటాడు.
అవునండి, అవును అవును
ఓకేనా? అంటే అష్ట దిక్కులోని శివుడు అంటే మనకు 8 దిక్కులోంచి మనకి ఒక ఇల్లు అంటే కూడా 8 దిక్కు తప్పకుండా ఉంటది.
అవును అవునండి.
సో అక్కడ నుంచి మనకి ఎంత రక్షణ ఉంటుందో దేవుడు అలానే మనం చూసుకుంటాడు.
ఆ 8 దిక్కులు ఇప్పుడు ఎట్లాగైతే మెయిన్ టెంపుల్ ని చూసుకుంటామో 8 దిక్కుల్ని కూడా మనం దర్శనం చేసుకుని రావాలి.
చేసుకుని రావాలి.
ఓకే.
ఓకే, 8 శివలింగాలు ఉంటుంది. ఈశాన్య లింగము, కుబేర లింగం, మీకు అసలు వెళ్తే తెలుసు, నైరుతి లింగము అన్ని ఉంటది. సో అయితే ఇవన్నీ మనం మొక్కినామంటే తప్పకుండా మనకు ఒకవేళ ఆల్రెడీ మనం కొనుక్కున్నాం హౌస్, అక్కడ నుంచి ప్రాబ్లం జరుగుతుంది, సో దీంట్లోంచి బయటపడాలి ఎలా అని చెప్పేసి మనం వెళ్ళి ఆయన ఒకవేళ పౌర్ణమి రోజు మీరు వెళ్ళినా అసలు మనకు దర్శనం దొరికే కష్టమే, ఎందుకంటే చాలా జనులు వస్తూ ఉంటారు.
దొరకదు.
మీరు నార్మల్ రోజుల్లోనే వెళ్ళొచ్చాము. వెళ్ళి ఎప్పుడైనా ఆయన ఉంటాడు, ఎప్పుడైనా ఆయన ఉంటాడు.
పవర్ is power, ఆ పవర్ అలాగే ఉంటుంది. యా యా
ఒకసారి ఏంటంటే వెళ్ళి దర్శనం చేసుకొని ఆయన్ని మొక్కుని ఏదైనా కానీ వాస్తు దోషం ఉన్న వాళ్ళు తప్పకుండా ఆయన వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అసలు ఇంటికి రాగానే వాళ్ళకి ఒక దారి చూపిస్తాడు, మంచిగా అవుతారు.
బా బా
సో మనం కూడా ఏంటంటే ఆయనకి సంబంధించిన పూజలతో అక్కడ కొల్లిమలలో చేపిస్తాము. చేపించి వాస్తు గురించి కొన్ని యంత్రాలు పంపిస్తాము.
పంపిస్తారు.
అది అసలు ఎంత మంచిగా అవుతుందంటే ఇంత ముందుగా ఒక క్లయింట్ కూడా మాట్లాడారు, 24 hours లో టెనెంట్ వచ్చారు, 2 years గా అసలు ఖాళీగా ఉన్నది ఇల్లు మాట్లాడాం కదా.
యా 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 కాల్లో మనం మాట్లాడాం.
సో అది నిజం, స్వామి వారు పూజ చేసి వస్తుంది కదా.
రైట్, బ్యూటిఫుల్,
సో అలానే తప్పకుండా మంచిగా అవుతుంది. ఎవరైనా వాస్తు దోషం ఉన్నా లేదా కొత్తగా హౌస్ కొనుక్కోవాలన్నా ఒక రకమైన భయం ఉంటుంది ఏదైనా, బట్ ఇది చూసి చేసుకోవడం మంచిది.
అద్భుతం
అట్లా
అద్భుతం. సో వాస్తు దోషాలు ఉన్నాయి మేము చేయించలేకపోతున్నాం అంటే ఒక్కసారి అరుణాచలేశ్వరుడి దర్శనం ఖచ్చితంగా అన్నిట్లకి సమాధానం చెప్తుంది అని చెప్తున్నారు.
అదైతే నిజం. <laughs>
బ్యూటిఫుల్ అండి. ఒకవేళ ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి స్వామిని దర్శనం చేసుకుని రావచ్చా?
రావచ్చు.
బా బ్యూటిఫుల్.
అంటే ఫస్ట్ టైం మనకు తెలిసినంత వరకు ఆ అరుణాచలం గురించి తెలియాలంటే రజనీకాంత్ సూపర్ స్టార్ ఆయన వెళ్ళి ఎంత డెవలప్ అయ్యారు అసలు కదా.
అసలు మామూలుగా కాదు, రోడ్లు కూడా ఆయన వేయించారు, లైట్లు కూడా ఆయన వేయించారు.
ఆయన వేయించారు. అంటే ఆయన వెళ్ళి ఒకసారి ఇలానే గిరి ప్రదర్శనం చేసుకున్న తర్వాత ఆయనకి ఎక్కువ ఆల్రెడీ అంటే దేవుడి మీద చాలా భక్తి ఎక్కువ, మరి అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా డెవలప్ అయ్యారు ఆయన.
మామూలుగా కాదు.
సో అందుకే అన్ని చేయించారు అక్కడ కూడా. ఆయన మూవీ కూడా తీశారు, <laughs> ఎంత హిట్ అయింది కదా, శివుడిని పెట్టే కదా తీసిండు ఆయన.
అరుణాచలం, అదే నేను చెప్పబోతున్నా, అరుణాచలం సినిమా అప్పట్లోనే. యా యా
అసలు అది నిజంగా అలానే ఉంటాడు శివుడు కూడా.
అప్పటి నుంచి వెళ్తూ ఉన్నారా ఆయన అరుణాచలం సినిమా?
అవును అరుణాచలం అవును, ఆయన మొక్కిన తర్వాత అంత మంచిగా అయిందని.
జీవితాల్లో మార్పును తెస్తుంది అని చెప్తున్నారు. రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.